బిలో బిపిఎల్ బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం మనకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి కిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం ఏంటి దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది నలభై మూడు రూపాయల యాభై పైసలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క కిలోకి అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో మొన్నదాకా రూపాయి రెండు రూపాయలు ఉండే అది కూడా పూర్తి స్థల జీరో వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళేమి కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది ఆ రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ అస బికమ్ బస్తాలు వేసుకురావడం పంపించేయడం లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం ఇది ఏమైపోయింది ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ నాకు నిజంగా అనిపించింది ఏంటంటే నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ ఈ విదేశాంగ విధానంలో మన డెబ్బై రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకు ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం నలభై మూడు రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుద్ది మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోర్టులకు వెళ్తారు కోర్టులకు వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు నా మీద కూర్చోబెట్టి నాకు మీరేం చేయలేరు ఇట్లా మాట్లాడుతున్నారు నాతో నేను ఈరోజు ఇందాకే చెప్పాను ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరు సీఈఓ ఎవరో ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరో వాళ్ళకి నోటీసులు పంపించిన వాళ్ళకి ఆ షిప్ని సీజ్ చేయండి నేను అవాంట్ రైట్ ఎ లెటర్ టు హోమ్ మినిస్ట్రీ అమిత్ షా గారి లెటర్ రాద్దామంటున్నాను ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్ ఇది ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కేజీ కేజీబేసిన్ ఉంది ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాల్లోకి రావాల్సిన అవసరం ఏం లేదు హైదరాబాద్లో చూసాం గోకుల్ చాట్ బండార్ లాంటి చోటు కూడా వచ్చేసారు ఇక్కడ వచ్చి ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడిగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ వాళ్ళు చనిపోవడానికి ఉంటారు ఉగ్రవాదులు పాతిక వేల టన్నుల మన పాతికి వేల కిలోల హెరోయిన్